హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే.
హలో దోస్తులు, అందరూ బాగున్నారా? చూస్తున్నారా? Sunday is a fun day. మా మమ్మ అయితే పానీపూరి చేసింది, రండి చూద్దామా.
అవునండి, పిల్లలైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేనే సీజన్ బాగాలేదని చేయట్లేదు, ఈ రోజు అయితే చేస్తున్నాను. చూడండి, పూరీలు అయితే ఇక్కడ కూడా మన ఇండియన్ షాప్లో దొరుకుతున్నాయి. ఇక ప్రాసెస్కి వచ్చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే జీరా పౌడర్ మిక్సీ పట్టుకున్నానండి. ఆ తర్వాత కొత్తిమీర, ఇక్కడ వచ్చేసి చింతపండు రసం, టమాటా తీసుకున్నాను, ఆనియన్, జింజర్, గ్రీన్ చిల్లీ. ఇకపోతే ఇక్కడ మనకి కావాల్సిన salt, black salt, chaat masala, ఫ్రెష్గా పుదీనా తీసుకున్నాను, గ్రీన్ బఠానీలు, రెండు అయితే పొటాటోస్ తీసుకున్నాను. మరి పానీపూరి అంటే ఖచ్చితంగా పూరి లేకపోతే ఎలా, అవి ఫ్రై చేసుకోవడానికి అయితే ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఆ నూనె వేడై లోపు అయితే ఇక్కడ కుక్కర్ తీసుకొని అందులో గ్రీన్ బఠానీలు, ఇవైతే నేను నైటే నానబెట్టుకున్నానండి. వాటితో పాటు 2 పొటాటోస్ కూడా వేసేసాను. అలాగే కొంచెం పసుపు, ఇందులోనే కొంచెం కారం కూడా కలిపేసాను. ఇక్కడ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, నాకైతే అసలు అవసరం పడలేదు, ఆ వాటరే సరిపోయాయి. లాస్ట్కి అయితే తగినంత ఉప్పు కలిపేసి మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చే వరకు అయితే నేను పెట్టుకున్నాను. కుక్కర్కి విజిల్ కూడా పెట్టానండి, అది కనిపించట్లేదు అందుకే చెప్తున్నాను. ఆ లోపు అయితే నూనె కూడా వేడైపోయిందండి. ఇక నేను తీసుకున్న పూరీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసే కన్నా ముందు అయితే వాటిని కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నానండి, రౌండ్గా రావాలని. అన్నీ రౌండ్గా అయితే రావండి, కొన్ని చూడండి అలా అయిపోతుంటాయి. వాటిని పక్కన పెట్టుకొని మనం చాట్లో కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ అయితే పూరీలు అయితే చాలా చక్కగా వచ్చినాయండి. నేనైతే నూనె కొంచెమే తీసుకున్నాను, కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేశాను. ఇక్కడ ఒకటి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, నూనె మాత్రం అస్సలు వేడిగా ఉండకూడదు. ఇక చూడండి పిల్లలు ఎలా మధ్య మధ్యలో వచ్చి పూరీలు తింటున్నారో. నూనె అనేది వేడిగా ఉంటే ఏంటంటే బ్లాక్ అయిపోతున్నాయండి, రౌండ్గా అస్సలు రావట్లేదు, ఇంకా కాలిపోతున్నాయి. ఎందుకనంటే ఇవి మనం బయట దొరికే వాటికన్నా కొంచెం మందంగా ఉంటాయి కదా, ఎంత స్లోగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయి రౌండ్గా. ఏంటోనండి, మనం ఎక్కడున్నా కానీ పానీపూరి మాత్రం తినాల్సిందే. నేను దేశం దాటి వచ్చినా కానీ నాకు పానీపూరి మాత్రం చేయడం తప్పట్లేదు. చూడండి, ఇక్కడ నార్త్ వాళ్ళ రెస్టారెంట్లో దొరుకుతున్నాయంట అండి, కానీ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేస్తారు కదా, మనకేమో నచ్చదా, మనకి ఎంత ఉప్పు కారం పులుపు ఉంటే అంత టేస్టీ కదా మరి. ఇక్కడ చూడండి, నేనైతే రౌండ్గా రాని పూరీలు ఉన్నాయి కదా, వాటిని అయితే పక్కన పెట్టేస్తున్నాను. కొన్నిటిని అయితే క్రష్ చేసి చాట్లో కలిపేస్తాను, అలాగే కొన్ని ఉంటే అయితే పిల్లలు అలాగే తినేస్తారు. ఇక్కడ నేనైతే ఈరోజు పూరీలు అయితే చాలా ఎక్కువనే చేస్తున్నానండి. తింటే భర్పూర్ తినాలి కదా, ఒక్కసారి స్టార్ట్ చేస్తే లెక్కనే ఉండదు తినడానికి. ఇక్కడ చూడండి, మా ఇబ్బు అయితే మధ్య మధ్యలో వచ్చి ఇలా అయితే బాగా అల్లరి చేస్తుంటాడండి, ఇప్పుడు నాకు కావాలంటే కావాలని. పూరీలు చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే పానీపూరికి కావాల్సిన పానీ తయారీ. ఒక జార్లో కొత్తిమీర అలాగే పుదీనా వేసుకున్నాను. పుదీనా అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి. ఇక్కడే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చిన్న చిన్న మార్పులతో చేస్తుంటారు కదా, నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇందులోనే జింజరు అలాగే 2 గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాక ఇందులోనే బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదండి, ఇక్కడైతే పౌడర్ లాగా దొరుకుతుంది, ఇది కూడా నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఇందులోనే కొన్ని మిరియాలు కూడా వేసేసాను. ఇక తగినంత ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి కదా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసేయాలి, అంతేనండి. ఇందులోనే చాలామంది అయితే చాట్ మసాలా కానివ్వండి, జీరా పౌడరు, జీరా లేదంటే లెమన్ జ్యూస్ వేస్తుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది కదండి. నేనైతే అదేమి వేయట్లేదు. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా పెట్టేసుకున్నాను, ఎందుకంటే దీన్ని నేను జల్లియట్లేదు, అలాగే వేసేస్తున్నాను. దీంట్లోనే చింతపండు రసం కలిపేస్తున్నాను చూడండి.
ఇక్కడ పులుపు అన్నది కూడా ఎవరిష్టం వాళ్ళది కదండి. నేనైతే ఓ పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాని నుంచి వచ్చిన జ్యూస్ అయితే వేసానండి. ఇక్కడ జార్లో పేస్ట్ మిగిలిపోయింది కదా, దాంట్లో వాటర్ వేసేసి చక్కగా కలిపేసి దీంట్లో మొత్తం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ వాటర్ కూడా కలుపుకోవచ్చండి, పులుపుని బట్టి కారాన్ని బట్టి. ఇంతేనండి, చాలా సింపుల్గా పానీపూరికి కావాల్సిన పానీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇందులో అయితే నేనైతే ఇంకేమీ యాడ్ చేయట్లేదండి. కొంతమంది ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తారు, అలాగే కొంతమంది బూందీ యాడ్ చేస్తారు. నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు, కొంచెం వాటర్ తప్ప అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడైతే పానీపూరికి కావాల్సిన పానీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. దాన్ని పక్కన పెట్టేసాను. ఆలోపు అయితే 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే మూత తీస్తున్నాను. చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇక్కడ చూడండి మీరు గ్రీన్ పీస్ అనేటివి ఎంత చక్కగా ఉడికిపోయాయో. దీన్ని అయితే ఇప్పుడైతే మ్యాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఆలు మాత్రమే మెత్తగా అయ్యేటట్టు చూసుకున్నానండి. ఈ గ్రీన్ పీస్ అనేటివి సగం సగం అయ్యేటట్టే చూసుకున్నాను. మరీ మెత్తగా ఉంటే అయితే నాకైతే నచ్చదు. ఇప్పుడైతే పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులోనే జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోనే ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ అయితే మొత్తం వేయట్లేదండి, కొన్ని అయితే అలాగే వదిలేసాను, మళ్ళీ తినేటప్పుడు కావాలి కదా. ఇక్కడ ఆనియన్ అయ్యే లోపు అయితే మళ్ళీ నేనైతే దీన్ని మెత్తగా రుబ్బుకుంటున్నానండి. మెత్తగా అంటే పేస్ట్ లాగా అయితే కాదండి, నేను ముందే చెప్పాను కదా నాకు అలా నచ్చదని. ఇంకొకటి ఆనియన్స్ కూడా అస్సలు రెడ్గా అవ్వద్దండి, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడైతే మ్యాష్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కలిపేశాను. ఇక్కడ కలర్ చూడండి ఎంత బాగుందో, ఎల్లో కలర్. ఆనియన్లో అయితే పసుపు వేయలేదు, బాయిల్ చేసేటప్పుడు వేసాను కదా అదే సరిపోయింది, అందుకే వేయలేదు. ఇందులో ఇప్పుడైతే మనము చాట్ మసాలా వేసుకోవాలండి. కొంచెం నేనైతే కొద్దిగా చాట్ మసాలా వేసేస్తున్నాను చూడండి. ఈ చాట్ మసాలా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఈ పేస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పౌడర్ ఉంది కదండి, ఈ పౌడర్ చేసేటప్పుడు కొన్ని ధనియాలు కూడా వేసుకున్నానండి. ఆ పౌడర్ కూడా వేసేసి చాట్ మసాలా నెక్స్ట్ ఈ జీరా పౌడర్ కలిసేటట్టు అయితే చక్కగా కలిపేసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడైతే నేనైతే కొంచెము కారం కూడా వేస్తున్నానండి, అది మన ఇష్టము. అన్నీ కూడా చక్కగా కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొద్దిసేపు అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. అంటే ఈ పేస్ట్ అనేది కొంచెం చిక్కబడితే సరిపోతుందండి. చూడండి కలర్ చేంజ్ అయిపోతుంది అది చిక్కబడుతుంటే. ఇక చివరిగా అయితే నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలండి. నేనైతే యాడ్ చేసేస్తున్నాను. అలాగే దాంట్లో కొంచెం మిగిలిపోతే పానీలో కూడా యాడ్ చేసేసాను. దించే ముందు అయితే టొమాటో పీసెస్ ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. లాస్ట్కి వేసానండి, ఎందుకంటే అవి కుక్ అయితే అస్సలు బాగుండదు కదా. ఇక్కడ ఆప్షనల్ అండి, టొమాటో ప్లేస్లో మనం క్యారెట్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలకి ఇష్టం కాబట్టి నేను టొమాటోస్ తీసుకున్నాను. panipoori recipe అయితే డన్ అండి. ఇప్పుడైతే ఒక్కొక్కటి చూద్దాం. చూడండి ఎన్ని పానీపూరీలు చేశాను. ఆ తర్వాత అయితే పానీపూరికి సంబంధించిన పానీ ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. నాకైతే ఇలాగే తాగడం చాలా ఇష్టము. ఇకపోతే చాట్ చేశాను కదా, అది కూడా చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. లాస్ట్కి అయితే మనము ఆనియన్ కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేశాను, మన ఇష్టం అండి. ఇక క్రష్ చేసిన పూరీలు కూడా యాడ్ చేసేసాను. పిల్లలు మా వారైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి, ఎందుకంటే వాళ్ళకి పానీపూరి అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకో విషయం అండి, ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అయితే ఎంత కట్ చేసినా కానీ 18 మినిట్స్కి వచ్చింది. దాన్ని మళ్ళీ మళ్ళీ కట్ చేస్తే అయితే లాస్ట్కి 7 మినిట్స్కి తీసుకొచ్చాను. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు ఆల్రెడీ తెలుసు అండి కుకింగ్ ఛానల్స్ వాళ్ళు చాలా గ్రేట్ అని.
ఎందుకంటే కుకింగ్ రెసిపీస్ ఉంటాయి కదా, అవి ఎడిట్ చేయడం అంత ఈజీ కాదు. మళ్ళీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఒకవేళ ఈ వీడియో కనుక కుకింగ్ ఛానల్స్ వాళ్ళు చూస్తే ప్లీజ్ మీ కాలు ఇక్కడ పెట్టండి, కాలు మొక్కిన అస్సలు తప్పు లేదండి.
panipoori recipe నచ్చిందా? నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసా. నేనైతే పానీపూరి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, ఫైనల్లీ ఈరోజు చేసింది. నేనైతే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసా. 2 రోజులు పానీపూరియే తిన్నా నేనైతే. పానీపూరి ఎవరెవరికి ఇష్టం వాళ్ళు కామెంట్ చేయండి, ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. యమ్మీ యమ్మీ పానీపూరి మీకు ఇవ్వకుండా నేను తింటానా? తీసుకోండి తీసుకోండి. ఇప్పుడైతే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే రీల్స్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ మంత్ నాకు holidays, I will be back.
అవునండి, ఇన్నుకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, తననైతే నేను డిస్టర్బ్ చేయట్లేదు. ఇంకా ఈ వీడియోనైతే ఈ రోజే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే టైమింగ్ అనేది చేంజ్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కుకింగ్ ఛానల్స్ వాళ్ళు మీరు అందరు చాలా అంటే చాలా గ్రేట్. ఇంకొన్ని విషయాలు ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు బాయ్.